ప్రజలు అంతా మంచిగా అయ్యి ప్రభుత్వం బాగా చూసుకుంటున్న తరుణంలో రెండు నెలలకు తర్వాతనో మూడు నెలల తర్వాతనో బయటకు వచ్చి అక్కడ ఒక దారుణమైనటువంటి వాతావరణం క్రియేట్ చేస్తూ ఉన్నాడు మన అతని యొక్క గత నాలుగు పర్యటనలు మనం చూసుకోండి పొదిలి పర్యటన అంతే పొగాకు రైతులు పరామర్శం చెప్పారు అక్కడికి వెళ్ళి పొగాకుని తొక్కేశారు ఎప్పుడో సంవత్సరం ముందు వాళ్ళ కార్యకర్త అది కూడా అతను బెట్టింగ్లో ఓడిపోతే అతని కుటుంబాన్ని పరామర్శించడానికి ఇంకొక అమాయకుడు దళిత పుత్రుడిని కార్ కింద చంపడం జరిగింది చని చనిపోవడం జరిగింది అది కాకుండా ఆ పర్యటనలో ఇంక చనిపోయారు అంటే అప్పుడు ముగ్గురు చనిపోయారు మరి ఈరోజు మీరు చూడండి మొత్తం ఆర్కెస్ట్రేటెడ్గా రైతుల మొత్తం పంట కూడా మేము కొంటాము హండ్రెడ్ పర్సెంట్ కొంటాం ఈ రాష్ట్రంలో కాదే పక్క రాష్ట్రంలో ఉన్న పల్ప్ ఇండస్ట్రీ కన్నా తీసుకుని వెళ్ళి వాళ్ళకి రావాల్సిన సబ్సిడీ ఇస్తామని చెప్పేసి కలెక్టర్లు ప్రభుత్వం చాలా క్లియర్గా పదే పదే చెప్పింది చేసి చూపించింది మన్నలు చెప్పారు ఇప్పుడు అచ్చెన్నాయుడు గారు మనోహర్ గారు ఎంతెంత శాతం పోయింది ఎంతెంతమందికి ఎలా ఇస్తున్నాం రెండు వందల అరవై కోట్లు ఈరోజు మేము ఎలా వాళ్ళు ఆ ఖాతాల్లో వేస్తున్నామని వాళ్ళు ఈరోజు స్పీచ్లో కూడా మాట్లాడుతూ కర్ణాటకలో పదహారు రూపాయలు ఎక్కడ ఇచ్చారు ఏమిటి అసలు చంద్రబాబు నాయుడు గారే ఇంక్లూడింగ్ వీళ్ళ జిఎస్టీ పల్ప్ ఇండస్ట్రీ జిఎస్టీ కూడా తగ్గించమని చెప్పేసి వారు ఐదో నెలలోనే లెటర్ కూడా రాయడం జరిగింది అంటే ఎప్పుడు కూడా మంచి పాజిటివ్ వాతావరణం ఉండాలి ఈ పల్ప్ ఇండస్ట్రీలో కూడా అన్ని పార్టీలు ఉంటారు అయినప్పటికీ కూడా వాళ్ళకి రైతుకు మాత్రం న్యాయం చేయాలి అలాగే పల్ప్ ఇండస్ట్రీస్లో సబ్సిడీ రావాలని చెప్పి వాళ్ళని కూడా ఒప్పించి పన్నెండు రూపాయలు లబ్ధి వచ్చే విధంగా రైతుకు చేసి పెడితే అంత అయిపోయిన తర్వాత లాస్ట్లో వచ్చి వాళ్ళ అంత వాళ్ళ వైసీపీ కార్యకర్తలే దారుణంగా పదకొండింటికి ఎప్పుడో వాళ్ళ నాయకులు వస్తా అంటే తొమ్మిదిన్నరకు అక్కడికి వెళ్ళి అక్కడున్న పోలీసులు మీరు దాడి చేసి మీరు చూడండి ఇక్కడ తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు ఉదయాన్నే గారిని రప్ప రప్పా చేయి నరికరా అంటే ఇది వాళ్ళ స్కూల్ వాళ్ళ నాయకుడు వస్తున్నాడు అంటే వాళ్ళ ముందు ఒకప్పుడు ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి అలాంటి వ్యక్తి ఇలాంటి అంటే వాళ్ళు చెప్పేట్లా ఉంది మనం చూస్తూ ఉన్నాం అంటే జరుగుతున్నటువంటి పరిణామాలు మంచి చూడండి ఎలా ఇన్స్టిగేట్ చేస్తా ఉన్నా వాళ్ళ కార్యకర్తలు నాయకుడిని నిన్న మొన్న చూస్తే సోదరి ఆవిడ మీద ప్రశాంత్ రెడ్డి గారి మీద ఎవరన్నా మన ఇళ్ళలో చాలామంది మనం అందరం అందరం ఉంటాం కానీ అందరం కూడా తల్లుల్ని మహిళామ తల్లుల్ని ఎంతో గౌరవిస్తాం ఒక సోదరిగా కుటుంబ సభ్యురాలుగా ఒక తల్లిగా మనం గౌరవిస్తాం అలాంటి ఒక గొప్ప వ్యక్తుల్ని మనం ఇలా మాట్లాడటం దానికి మళ్ళీ వాళ్ళు దాన్ని సపోర్ట్ చేసుకోవడం అన్నాము ఏంటి అంటే ఒక సైకో ఉగ్రవాదత్వం ఏదైతే ఉందో సైకో ఉగ్రవాదత్వం ఏదైతే అతనికి ఉందో అతను కింద ఉన్నటువంటి నాయకులకు కూడా అది ఆపాదిస్తూ ఉన్నాడు వాళ్ళు తప్పులు చేసి తప్పులు మాట్లాడి మళ్ళా సమర్థించుకుంటూ ఇంకా వాళ్ళు కూడా మాట్లాడమని చెప్తా ఉన్నారు అందరు నాయకులు ఇట్లా వికృత చర్చలు చేస్తూ ఉన్నారు ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా సహించదు అలాంటిది ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా మంచి వాతావరణం ఉండాలి రాష్ట్రంలో రైతులు సుభిక్షంగా ఉండాలి మహిళలు ఉల్లాసంగా ఉత్సాహంగా చాలా జాగ్రత్తగా ఉండాలి వాళ్ళు కాపాడే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంది కాబట్టి ఎవరిని కూడా మేము అలాంటివి సహించాం అలాగే ఏదైతే రైతులు కూడా నెక్స్ట్ వీడియో కూడా మీరు చూడాలి ఎలాగైతే వాళ్ళు ప్రీ ప్లాన్గా ఆర్కెస్ట్రేటెడ్గా చేశారు చూడండి ఆయన కారు అక్కడ వస్తుంది ప్రకాష్ రెడ్డి ఇరవై ఐదు ఎకరాల తోటలోంచి కరెక్ట్గా ఐదు ట్రాక్టర్లు వస్తున్నాయి ఓకే చూడండి ఆ మూడో కారు మాజీ ముఖ్యమంత్రిది ఆ అవతల రోడ్లో వెళ్ళిపోయినటువంటిది మళ్ళీ ఈ రోడ్లోకి తీసుకొచ్చి అంటే ఎంత దారుణంగా ఆర్కెస్ట్రేటెడ్గా కావాలని వాళ్ళ ట్రాక్టర్లు ఆ తోటలోంచి వస్తూ కింద వేస్తే అలాంటి మామిడి పండ్లను తొక్కి వాళ్ళ వాళ్ళ కార్యకర్తలు తొక్కిచ్చి ముందుకు ముందుకెళ్తూ ఉన్నారంటే ఆ ఉన్మాదత్వం మనకి ఆ సైకోతనం మనకు కనపడుతూ ఉంది ఇట్లాంటి అసలు పార్టీ ఉండటమే ఈ రాష్ట్రంలో చాలా బాధాకర విషయం ప్రజలందరూ కూడా దీన్ని గమనించాలి ఎందుకంటే ప్రజా హిత కో హితం కోరి ఈ రాష్ట్రాన్ని అగ్రస్థానం తీసుకెళ్లని చెప్పే లక్ష్యంతోనే చంద్రబాబు నాయుడు గారు హర్ అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నారు ఇతరు మాత్రం ఇలాంటి ఉగ్రవాదత్వం అమరావతి గతంలో అమరావతిని నాశనం చేశాడు ఏ ఇలాంటి ఇండస్ట్రీ రాకుండా నాశనం చేశాడు ఇలాంటి రైతులు ఇబ్బంది పడితే ఎలాంటి ప్రపోజల్స్ కూడా ఢిల్లీకి పంపినటువంటి వ్యక్తి ఈ రోజున మళ్ళీ ఇవన్నీ మాట్లాడుతూ ఉన్నాడు ఏది పదహారు రూపాయలకి పక్కదిగా కొంటా ఉన్నా లేదా మినిమం సపోర్ట్ పై వస్తుంది అని చెప్పేసి ఈ రోజున రైతులకి ఏదైతే మనం కొన్న ధాన్యానికి ఆలస్యం అయితే ఈరోజు మా మనోన సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి ఆరు వందల డెబ్బై రెండు కోట్ల రూపాయలు ఈ రోజే మళ్ళీ తెప్పించి ప్రతి ఒక్క రైతుకు కూడా ఉన్నటువంటి బకాయి చెల్లించే దిశగా కూడా ఈరోజు కార్యక్రమం చేశారంటే మాకు ఉన్నటువంటి తపనది రైతుల పట్ల చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉంది ఎప్పుడు కూడా ఇది మన రేట్లు మనకి ఏదైతే అధిక ధరలు ఉన్నాయి దాన్ని కంట్రోల్ చేయటం కానీ రైతుకి ఎంఎస్పీ ఇవ్వటం కానీ రైతు ఏదైనా నష్టపోతా ఉంటే అతను కాపాడే దిశగా ఈ ప్రభుత్వం పోతుంది కానీ ఎక్కడ కూడా రైతులకి ప్రజలకి నష్టం చేయదని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం ఇప్పటికే ఆరు పాయింట్ ఐదు అని వచ్చింది మనకి రికార్డెడ్గా ఆరు పాయింట్ ఐదు వచ్చింది ఇప్పుడు నాలుగు పాయింట్ ఇరవై ఆల్రెడీ పర్చేజ్ అయింది ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది అన్ని కలిసి మూడు జిల్లాలు ఈరోజు వేసేస్తున్నాం అంటే రేపటి నుంచి వేస్తున్నాం అంటే ఈరోజు వచ్చింది డబ్బు రేపటి నుంచి కానీ రేపు సాయంత్రం నుంచి అకౌంట్లో పడతాయి రేపు వేసేస్తాం హండ్రెడ్ పర్సెంట్ అదే రెండు మూడు అంటే ఎక్కడ అంటే గంట గంట పెరుగుతుంటాయి కదా ఐడియా అసలు ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా జూలై ఆగస్ట్ వరకు కూడా ఇది ఫ్యాక్టరీలకు వస్తుంది ఇదేదో ఈ సంవత్సరం కాదు మీరు ఎప్పుడు చిత్తూరు జిల్లాలో మీరు చూసుకుంటే రైతు పండించినటువంటి తోతాపురం మ్యాంగో పల్ప్ ఫ్యాక్టరీలకి ఆగస్ట్ ఎండ్ వరకు వస్తుంది ఎప్పుడైతే ఈ క్రైసిస్ వచ్చిందో ఎప్పుడు ప్రాబ్లం ఎందుకు వచ్చింది పది లారీలు ఫ్యాక్టరీ మంది ఉంటే లారీలు ఉన్నాయని దానికి ఫోటో ఎందుకు వచ్చింది ఆందోళన చెంది అందరూ ఒకేసారి తీసేయడం వల్ల ఈ ప్రాబ్లం వచ్చింది అయినా సరే అది మళ్ళీ కంట్రోల్ చేసి చేసాం అది కూడా నీకు ఇంకొకటి తెలుసు కదా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఓకే రైతుల గురించి వెళ్ళాడు నీ ఆత్మ పరమాత్మ ఉన్నాడు కదా ఆయనకు పల్ప్ ఫ్యాక్టరీ ఉంది కదా ఆయనతో పదహారు రూపాయలు కొనిపించు మా మా వాడు ఉన్నాడు ఇదితో కొనిపిస్తున్నాను మిగతా వాళ్ళతో మీరు కొనిపించండి అని చెప్పు ఎంత దారుణం అంటే ఫల్ ఫ్యాక్టరీలందరికీ ఒక యూనియన్ చేస్తారు మీరు కొనకండి ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది రైతులందరూ రోడ్డు మీద ఉంటే నేను అప్పుడు వస్తానని చెప్పా అప్పుడు మనం వాళ్ళకు కూడా సామధాన దొండ ఉపయోగించి మీరు కొనకపోతే నష్టపోతారని చెప్పి మనం అప్పటికీ ఒకళ్ళిద్దరు ఉన్నారు ఇంకా అందులో మీ బాధితుడు ఒకడున్నాడు పెద్దిరెడ్డి అయినా పెద్ద పల్ప్ ఇండస్ట్రీ ఉంది నీకంత